ఇప్పుడు మీ కొత్త అద్భుతాన్ని చూపించబోతున్నాం. రండి. ఈ గార్డెన్ గొప్పతనం ఏంటంటే అన్ని జంతువుల్ని గ్రీనరీతోటి తయారు చేసి పడింది. ఒక్కొక్కటి చూడండి, చూడు ఈ కుందేళ్ళు లాంటి అద్భుతాన్ని చూడితే ఎలా ఎలా గ్రీనరీలో తయారు చేయబడింది, అద్భుతం. ఇక్కడ చూడండి, చూడు కొంగ కొంగలు
వాతులు వాతులు రెండు రకాల కలర్లు.
ఎట్లా అద్భుతం చూడండి. ఇది చూడండి ఎట్లా రెండు రకాల కలర్లు. అంటే మనం చేసుకుంటే మనం ఎన్నో అద్భుతాలు మనం చేసుకోవచ్చు. ఇది ఒక రకం ఎలిఫెంట్లు, నెమిళ్ళు, కట్టముర్రం, కట్టముర్రం, ఎలిఫెంట్స్, హార్స్. అసలు చూడండి అద్భుతం, ఎంత అద్భుతం. ఎవరో చేస్తుంటే కాదు, నువ్వు కూడా చేసుకోగలవు.
అనంతమైన శక్తి నీలో ఉంది, నువ్వేమైనా చేయగలవు.
వాతులు లవ్ ఫీలింగ్తో ఇక్కడ మాట అందరా అద్భుతమైన లవ్ సింబల్. లవ్ అంటే ఏంటంటే చాలా మంది అంటారు ఏదో లవర్స్ మాట్లాడుకునేదే లవ్ అనుకుంటున్నారు. అది కాదు. ప్రతి క్షణం ఉదయం లవ్తో మునిగిపోయి ఉండాలి.
ఉదయం ఇప్పి
విశ్వాన్ని, భూమిని చూస్తే లవ్ చేయాలి, నీరుని చూస్తే జలుబు చేయాలి, ప్రపంచాన్ని చూస్తే చేయాలి, చెట్లు, పక్షులు, జీవరాశి అన్ని ప్రతి క్షణం ప్రతి క్షణం లవ్ అంటే పొంగిపోవాలి తప్ప పది లవ్ అంటే ఏదో లవర్స్ దగ్గర I love you అని చెప్తే అది లవ్ లాగా అనుకుంటున్నారు.
పొంగిపోవాలి.
అట్లా కాదు అంటున్నా. అన్నదమ్ముల మధ్య లవ్వు, భార్యాభర్తల దగ్గర లవ్వు, ఆ కామపూర్వకమైన లవ్ గురించి మేము చెప్పట్లా. నిజం హృదయపూర్వకమైన హృదయం కరిగించే లవ్వు.
హృదయపూర్వకమైన
ఆ లవ్ అనేది ప్రతి మనిషిలో లవ్ నిండి గుండెల నిండా నిండి ఉండాలి.
ఉండాలి.
ఆ లవ్ ఎప్పుడైతే ఆ లవ్ ఎప్పుడైతే తగ్గిద్దో అప్పుడే మనిషిలో ద్వేషం, మనుషులంటే వ్యతిరేకం, అన్నిటి మీద వ్యతిరేక భావం వస్తుంది.
తగ్గుద్దో
అందుకని ట్వంటీ ఫోర్ అవర్స్ గుండె నిండా లవ్ అనేది నింపుకొని ఉండాలి నా మిత్రులారా. ఆ ప్రేమ నింపుకొని ఉంటే సూత్ర ప్రతి మనిషిని చూసినా కానీ ప్రేమతోటి కనిపిస్తాడు.
మొత్తం నీకు అందంగా.
ప్రతి మనిషి చూసినా కానీ, పక్షిని చూసినా, జీవరాశులు చూసినా, ఇలాంటి చెట్లు, ఇలాంటి మంచి వాతావరణాన్ని చూసినా కానీ ప్రతి ప్రతి క్షణం ఆనందంగా జీవించాలంటే నువ్వు నీ గుండె నిండా లవ్ నిండిపోయి ఉండాలి, ప్రేమతో నిండి ఉండాలి, హృదయం అంతా ప్రేమతో నిండి ఉండాలి. అప్పుడు ప్రతిలో మాటలో కానీ, నీ చూపులో కానీ, నీ ఇనికుల్లో కానీ, నీ నడకల్లో కానీ, నీ భావంలో కానీ ఆ ప్రేమతత్వం ఎప్పుడు నిండి ఉండాలంటే ప్రతి క్షణం మనిషి ప్రేమతోటి నిండి ఉండాలనే సత్యాన్ని ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాను.
నమస్తే పరమాత్మ స్వరూపులకి, నా బంధువులు మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను ఒకరోజు ఒంటిగా నడుస్తుంటే ఒక అద్భుతమైన అనుభవం వచ్చింది. అలాగా కొండలను చూస్తున్నప్పుడు, సముద్రాన్ని చూస్తున్నప్పుడు, చెట్లను చూస్తున్నప్పుడు, కాశ్మీర్ చూస్తున్నప్పుడల్లా అవన్నీ చూసి ఒక నెమరేసుకుంటూ నడుతున్నప్పుడు నాకు ఒక చిత్తంలో నాకు అనుభవం వచ్చింది. అనంతమైన ఒక చైతన్యము, భగ ఆ చైతన్యమే భగవంతుడు. ఆ చైతన్యం మనిషి రూపంలో వచ్చి మనిషి కళ్ళు ద్వారా, మనిషి చెవుల ద్వారా ఇనికిడి, మనిషి నోటి ద్వారా మాట్లాడుతున్నది నాకు అద్భుతం వచ్చింది. నేచరే ఎవరో కాదు, మన భగవంతుడు సృష్టించిన ఒక అద్భుతమైన విశేషం మనిషి ద్వారా ప్రదర్శించబడుతుంది. మనిషిలోనే భగవంతుడు ఉన్నాడు, బయట ఉన్నాడు, అంతటా ఉన్నాడు అన్న సంగతి నాకు అద్భుతమైన వచ్చింది.
ఎందుకంటే ఒక అద్భుతమైన ఒక నెమిలికి అన్ని రకాల కలర్ఫుల్ ఎందుకు చేశారు? నెమిలి ఆనందపడుతుందా? మనం చూసి ఆనందపడుతుంటే భగవంతుడు మన ద్వారా చూసి ఆ సృష్టిని చూసి ఆనందపడుతున్నాడు అనమాట.
అంటే భగవంతుడే సృష్టించి.
ఈ అద్భుతమైన సముద్రాలు, అద్భుతమైన కొండలు, అద్భుతమైన మంచు కొండలు, అద్భుతమైన పక్షులు, జీవరాశు కలర కలరగా జీవరాశులను సృష్టించేటంటే వాటన్నిటిని చూసి భగవంతుడు మన కళ్ళతోటి చూసి ఎంజాయ్ చేయడానికి కోసం వచ్చాడు తప్ప వాటిని చూసి దోహపట్టని బాధపడటానికి కాదు. అందుకని భగవంతుడు మన కళ్ళతోటి, మనం ప్రేమతత్వంగా ఉంటే భగవంతుడు మన కళ్ళతోటి ప్రపంచాన్ని చూడటానికి వచ్చాడు. ఈ సత్యం ఈ ధర్మం తెలుస్తుంది. Okay, thank you, thank you.
Thank you.